ఎమర్జెన్సీ ఏర్పడి నేటికి 50 ఏళ్లు గడిచినటువంటి సందర్భంగా బీజేపీ కాంగ్రెస్ పైన విరుచుకుపడతా ఉంది. నరేంద్ర మోదీ మొదలుకొని పెద్ద పెద్ద నేతలందరూ కూడా బీజేపీ నుంచి ఎక్స్ వేదికగా అలాగే పలు మీడియా సమావేశాల్లో, ఇంటర్వ్యూల్లో విరుచుకుపడతా ఉన్నారు కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఈ గత గొప్ప చరిత్రపై. సో ఇందిరాగాంధీ ఏ విధంగా ఎమర్జెన్సీని తీసుకొచ్చి సుమారుగా 21 నెలల పాటు ప్రజల యొక్క హక్కులను హరించింది అనే విషయం మీద ఇప్పుడు గుర్తు చేసుకొని మరి దుయ్యబడతా ఉన్నారు. మోదీ ఈ విధంగా ట్వీట్ చేశారు. ఏమన్నారంటే, ఎమర్జెన్సీ ఏర్పడి 50 ఏళ్లు పూర్తయ్యాయని, ఇలాంటి పొరపాటు పునరావృతం కావద్దని, విపక్షాల నుంచి ఆటంకాలను ప్రజలు కోరుకోవట్లేదని, నినాదాలు ఆశించట్లేదని, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకే విపక్షాలు కూడా సహకరించాలని హితవు పలుకుతూ అక్కడ ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేస్తూ చెప్పారు. అయితే మోదీ చేసిన వ్యాఖ్యలపై ఖర్గే ఒక డిఫరెంట్ కౌంటర్ ఇచ్చారు. ఏమన్నారంటే, 50 ఏళ్ల క్రితం విధించిన ఎమర్జెన్సీ గురించి నిరంతరం మోదీ ప్రస్తావిస్తూనే ఉన్నారని, ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీ విధిస్తున్నామని ప్రకటించిన తరువాతే దాన్ని అమలు జరిగిందని, కానీ బీజేపీ పాలనలో అప్రకటితముగా గత 10 ఏండ్లుగా ఎమర్జెన్సీ పాలనే కొనసాగుతోందని మండిపడ్డారు. ఇలాంటి మాటలతో ప్రజలను మభ్యపెట్టి ఎంతకాలం అధికారంలో కొనసాగుతారని ఖర్గే వెల్లడించడం జరిగింది. నిజానికి ఖర్గే చేసినటువంటి కౌంటర్ గొప్ప కౌంటరా కాదనేది మీరే చెప్పాలి. 50 ఏళ్ల క్రితం విధించినటువంటి ఎమర్జెన్సీ, దాని చరిత్ర లేకపోతే దాని కథలు తెలిసిన వారికి ఎవరికైనా సరే వెనులో వణుకు పుడుతుంది. ఎంతమందిని జైల్లో పెట్టారు, పత్రికా హక్కులను ఎలా హరించారో, ఆ చీకటి రోజుల్ని మర్చిపోయే శక్తి ఎవరికి ఉండదు అసలు, దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళకి. బట్ తప్పదు, ఖర్గే దాన్ని డిఫెండ్ చేసుకోవాలి. దాన్ని ఏ విధంగా కవర్ చేసుకుంటున్నారంటే, ఎమర్జెన్సీ ప్రకటిస్తున్నాం అని చెప్పి తలలు నరికాం తప్ప, లేకపోతే హక్కులను హరించాం తప్ప, మీలాగా అప్రకటితముగా 10 ఏండ్లు ఎమర్జెన్సీని ప్రకటించలేదు అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ నిజంగా ఎమర్జెన్సీయే తలపించేలాగా మోదీ ప్రభుత్వం కనుక గత 2 పర్యాయాలు పాలించి ఉంటే మూడోసారి ఎందుకు అధికారంలోకి వస్తుంది ఎన్డీఏ? అలాగే 3 పర్యాయాలు చూసుకుంటే 3 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన సీట్లు 230 దగ్గర ఆగిపోయింది. ఇప్పుడు మూడోసారి కూడా యాంటీ ఇంకంబెన్సీ ఉన్నా కూడా 242 సాధించింది బీజేపీ. సో 3 పర్యాయాలు కలుపుకున్నా బీజేపీకి చేరువ కాలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. కానీ అప్పుడు ఎమర్జెన్సీ ప్రకటించిన తర్వాత ఇందిరాగాంధీ ఘోరంగా ఓటమి చవిచూసింది. ఇది చరిత్ర. సో ఎమర్జెన్సీ అనేది నిజంగా ఖర్గే అన్నట్లుగా అప్రకటితముగా ఈ దేశంలో విధించబడి ఉండుంటే ఎంతమంది జైలుకు వెళ్ళిపోయారు? ఒకవేళ ఇద్దరు ముఖ్యమంత్రులు జైలుకు వెళ్ళారని కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు చెప్తా ఉంటే, ఒకరు కోల్ స్కామ్లో వెళ్ళారు, ఇంకొకరు లిక్కర్ స్కామ్లో వెళ్ళారు. అవి అబద్ధాలు కావు కదా. స్కామ్ జరిగిందనేది వాస్తవం కదా.
సో తప్పు చేసిన వాడు సీఎం అయినా పిఎం అయినా లోపలికి వెళ్తాడు. సో తప్పు చేసినా ఒక పెద్దోడు తప్పు చేస్తే లోపలికి వెళ్ళకూడదా? అంటే లేకపోతే విపక్ష కూటమిలో ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళని ఏమనకూడదా? అంటే రాజకీయం చేస్తారా? ఏది ఎమర్జెన్సీ? సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ ధోరణితోనే ఈ 5 ఏళ్ళు కనుక కొనసాగిస్తే కాంగ్రెస్ పైన విరక్తి పుడుతుంది. అండ్ ఈ 99 కూడా వచ్చాయి కదా ఈసారి, నెక్స్ట్ అన్నీ కూడా రాకుండా పోతారు అనేది చాలా వరకు విశ్లేషకులు చెబుతున్నటువంటి ఒపీనియన్ కూడా.